హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నానండి.
ఓకే.
మన ఫ్రెండ్స్ అందరికీ ముందుగా హాయ్ అండి. చాలా గ్యాప్ వచ్చేస్తుందండి వీడియోస్. లాస్ట్ సాటర్డే ఇచ్చాము. కొంచెం వ్రతం అవి చేసుకోవటం వల్ల నాకు టూ డేస్ గ్యాప్ వచ్చింది.
ఓకే.
ఈసారి నుంచి రెగ్యులర్గా ఇద్దాము. వారానికి త్రీ వీడియోస్ అయినా మినిమం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఓకే.
చాలా మంది అడుగుతున్నారు మేడం వీడియో ఎప్పుడని వాట్సాప్ చేస్తున్నారు పాపం.
ఓకే.
రెగ్యులర్గా ఇచ్చేద్దాము. వారానికి ఇప్పుడైనా టూ ఇస్తున్నాను మేడం, బట్ త్రీ ఇయటానికి ట్రై చేస్తాను.
Okay.
ఓకేనా?
Okay okay.
ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుంది. కరెక్ట్గా దాని ఆపోజిట్ రోడ్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ Bank బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది.
Okay.
బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది.
Okay.
Very easy identification. Okay, అందరూ వాచ్ చేస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయండి.
Okay.
Okay,
Okay.
it gives energy to us.
Today item ఏంటి?
<laughs> ఇదిగోండి ఇవాళ ఐటమ్ వచ్చి రా సిల్క్ అండి.
ఓకే.
ఇది రా సిల్క్ మీద వర్క్స్ అన్నమాట.
ఓకే.
Embroidery work.
Okay.
ఇదంతా ఎంబ్రాయిడరీ, థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇక్కడ ముత్యం కూడా ఉంది చూడండి.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇది బయట minimum two hundred to three hundred నడుస్తుంది అండి.
ఓకే.
చాలా ఫైన్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే.
మీటర్ బిట్ వస్తుంది, పెద్ద పన్నా వస్తుంది.
ఓకే.
దీనిలో కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
నేను అవి ఇలా పెడతాను, మీరు టిక్ చేయండి. టిక్ చేసి స్క్రీన్ షాట్ చేసి నాకు షేర్ చేయండి. ఓకే, ఈ డిజైన్లో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
Okay.
అర్థమవుతున్నాయా? మామూలుగానే పెడదాం, ఇవి పట్టుకోవడానికి కుదరదు.
Okay. Right.
Next design అండి. ఇదిగోండి, ఇలా ఇందాక కొంచెం హెవీ వర్క్ వచ్చింది కదా, ఇలా స్మాల్ బూటీ కూడా వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా పక్కా సూటెడ్ అండి. ఇదిగోండి చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, లైఫ్ ఉంటుంది బ్లౌజ్కి ముందు ఏమీ అవ్వవు.
ఓకే.
ఇదిగోండి, దీనిలో కలర్స్ ప్లే చేస్తున్నాను.
Okay. ఓకే.
కాస్ట్ అయితే ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నానండి. నేను చాలా చాలా రీజన్ కాస్ట్లో ఇస్తాను.
ఓకే.
ఈవెన్ ఇప్పుడు రూబీ బ్లౌజ్ కూడా వన్ ఫిఫ్టీ తీసుకుంటున్నారు మీటరు. మంచి Quality, మంచి రూబీ కావాలంటే.
Okay. ఓకే.
ఇవి పట్టు బ్లౌజులు, రాసిల్క్ పట్టు బ్లౌజులు రీజన్ కాస్ట్లో ఇచ్చేసినట్టు ఉంటుంది మీకు.
ఓకే.
ఇవి టెన్ బ్లౌజెస్ తీసుకోవాలండి మినిమం. టెన్ Blouses తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
Okay.
టెన్ బ్లౌజెస్ వచ్చి cost only nine ninety nine. Okay, five blouses కూడా తీసుకోవచ్చు, టిక్ మార్క్ చేయాలి.
Okay.
ఫైవ్ బ్లౌజెస్ వాళ్ళకి షిప్పింగ్ పడుతుంది, అట్లానే ఎక్కువ పడదు, ఓన్లీ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే. ఓకే.
ఓకే, బ్లౌజ్కి టెన్ రూపీస్, అది పెద్ద మ్యాటర్ కాదు ఈ రోజున. ఓకే, టెన్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే పెట్టుబడికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
దీనిలో ఈ కలర్స్ ఉన్నాయి.
Okay. Okay. Okay.
ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ చూడండి ఎంత హెవీగా ఉందో. ఇదైతే అసలుకి బయట two hundred to three hundred, నాకు తెలిసి two fifty or three hundred sale చేస్తున్నారు. అంత రిచ్ వర్క్ అండి. సీక్వెన్స్ ఇప్పుడు full trending, sequence that embroidery both.
Okay
చాలా పెద్ద పన్నా వస్తాయండి, చాలా చాలా బాగుంటాయి అసలుకి. ఇవి ఓన్లీ బ్లౌజెస్కే కాదు, యోక్ పార్ట్స్ కూడా వాడచ్చు. అంటే ఫ్రాక్స్కి పైన వరకు యోక్ పార్ట్స్, చిన్నపిల్లల లంగాల మీదకి బ్లౌజులకి ఎట్లయినా వాడచ్చు.
ఓకే okay okay next design.
Next design అండి. ఇదిగోండి, కొంచెం కొంచెం బుటీ మార్పు ఉంది చూసుకోండి మీరు.
ఓకే
ఇది వచ్చి పర్ల్ వర్క్ వచ్చింది, ఇదేమో ఓన్లీ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఓపెన్ చేస్తే అన్నీ అంతే నీట్గా ఉంటాయి. ఇదిగోండి ఫోర్ కలర్స్. ఓకేనా?
okay next design.
ఆ లంపే తీపం లంపు పెడదాం.
Next design.
Next design ఇది చూడండి, సిల్వర్ వర్క్ వచ్చింది, ఇది గోల్డ్ వర్క్ వచ్చింది. అసలు ఎంత ముద్దగా ఉందో ఎంబ్రాయిడరీ, చాలా చాలా బాగుంది. ఇదేమో సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇదిగో ఇవి ఎంబోజ్డ్ ఫ్లవర్స్, జూమ్ చేసి చూపించండి. Embossed flowers, sequence work. Sari కాదండి, బ్లౌజ్తో శారీ హైలైట్ అవ్వాలి. ఓన్లీ ఎంత పడుతుంది మీకు? ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టాను, హండ్రెడ్ పడుతుంది అంతే. Design
Design.
royal blue colour, red colour, black and wine.
ఇది మినిమం యాక్చువల్గా వర్క్ చేయించుకోవాలంటేనే చాలా చాలా కాస్ట్లీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ బ్లౌజ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చినా కానీ ఆఫర్ ప్రైజ్లో చాలా రిచ్గా ఉంటుంది.
Offer price. Party wear blouse లాగా వచ్చేస్తుందండి, శారీ కాదు, బ్లౌజ్ వల్ల శారీ లుక్ వస్తుంది.
Next design
Next design
మంచి పెరల్స్ వచ్చి యాక్చువల్గా మంచి computer work,
computer work. Even సన్న బార్డర్స్ రావాలంటేనే సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అండి. ఈ టైప్ వర్క్ ఫినిషింగ్తో రావాలంటే పక్కా థౌజండ్ అబోవ్ తీసుకుంటారు.
ఏంలా రిచ్ బ్లౌజ్ వేసుకున్నట్టే ఉంటుంది.
ఆల్రెడీ వాడుతున్నాను, ఇవాళ అనుకోకుండా ఈ బ్లౌజులో ఇచ్చాం వీడియో, లేకపోతే చక్కగా అదే వేసుకొని ప్లే చేసేవాళ్ళం. ఇదిగో ten colours available total. Compulsory tick mark చేసి సెండ్ చేయండి వాట్సాప్కి. అవైలబిలిటీ చెక్ చేసి.
Next design.
ఇది ఏజ్డ్ పీపుల్కి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఏజ్డ్ అంటే పెద్ద ఏం లేదు, ఫిఫ్టీ సిక్స్టీ దాకా ఈజీగా వేసేస్తున్నారు.
ఏజ్ అనే మాట ఓన్లీ నంబరే, ఏజ్ అనే మాటే లేదు కదా ఇంకో మాట చెప్పాలంటే.
అవునవును.
ట్రెండ్ ఫాలో అవుతున్నామా లేదా,
ఎస్.
లో బడ్జెట్లో ట్రెండీగా ఉంటాయి. Okay, seven colours available.
Okay, next design.
ఇది వచ్చి సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది చూసారా. ఫుల్ fashion అండి సీక్వెన్స్ వర్క్.
Okay
జెంట్స్ కూడా లాల్చీలతో సహా అన్నీ కుట్టించుకుంటున్నారు ఇప్పుడు, అంత ట్రెండ్ ఉంది సీక్వెన్స్ అయితే.
ఓకే
అంటే ఇదిగోండి రెండు నేవీ బ్లూ వచ్చినాయి అనుకుంటారేమో, ఇదిగోండి ఇది గోల్డ్ సిల్వర్. ఓకే, ఇదేమో royal blue colour, cream colour, ఇది డబల్ కలర్ వచ్చింది.
okay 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 okay
compulsory tick mark చేసి సెండ్ చేయండి, అదర్వైజ్ వాయిస్ మెసేజ్ ఇవ్వండి.
ఓకే ఓకే
టిక్ మార్క్ చేస్తే బెటర్, ఎందుకంటే ఈజీగా ఉంటుంది కదా మాకు ఐడెంటిఫికేషన్.
ఓకే
నేను అవైలబుల్ అని చెప్పి డీటెయిల్స్ పెట్టగానే నాకు ఫోన్పే పిక్ అడ్రస్ పిక్ పెడితే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. Okay,
okay. Design.
next design black, సూపర్గా ఉంది కదా. బ్లాక్ అన్నిటి మీదకి సూట్ అయిపోయిందండి. ఇదైతే కుందన్ వర్క్, ఎంబ్రాయిడరీ కన్ come kundan.
Okay
Rich look రావాలి అంటే కొంచెం వర్క్ ఉండాలి, వర్క్ ఉంటే కొంచెం గుచ్చుకుంటుందేమో అనే ఫీల్ ఉంటుంది. కాకపోతే లైనింగ్లో ఓవర్లాక్ చేయించుకోండి, ఏమి ఇబ్బంది ఉండదు. మరి పార్టీ వేర్ ఐటమ్ బడ్జెట్లో రావటం అంటే ఊరికే కాదు కదండి,
ఓకే. అట్లానే అన్నీ గుచ్చుకో,
అన్నీ గుచ్చుకో.
ఏవో రేర్ మోడల్స్.
ఇదిగో సూపర్గా ఉంది.
Wow, black ever green, ఏ శారీ మీదకైనా మ్యాచ్ అవుతుంది.
ఓకేనా? ఓకే,
Next design.
మంచి Rama green colour, pink colour and royal blue colour. ఇది చూడండి, ఇదైతే సన్న పుటి సింపుల్గా ఉంటుంది. థ్రెడ్ ఎంబ్రాయిడరీ చక్కగా కుందన్ వచ్చింది మధ్యలో. ట్రెండ్ ట్రెండ్ అని పరిగెత్తాలి అంటే మటుకు ఇది ట్రెండీగానే ఉంటాయండి. ఈ కాస్ట్లో ఇవి సూపర్ ట్రెండీగా ఉంటాయి. పదిహేను వందల మీటర్ ఉన్నాయండి. మరీ అంత ట్రెండ్కి వెళ్ళిపోవాలంటే బడ్జెట్లోనే ట్రెండీగా కనిపించాలంటే వీటికి వెళ్ళిపోవాలి.
Okay
ఓకేనా?
ఓకే. మంచి మీటర్ blouses.
ఎక్కడ ఇది వేరా, దీనిలో ఇచ్చేద్దాం. అది కొంచెం ఇవి కూడా సేమ్ కాస్ట్కి ఇస్తున్నాను నేను. ఇవన్నీ టూ హండ్రెడ్ అబోవ్ సేల్ చేసినాయనండి. కేవలం ఆఫర్ పెట్టాలి అప్పుడప్పుడు, festival season, marriages season కదా, ఎస్పెషల్ నవంబర్ అంటే పెట్టుబడులకి బాగా అడుగుతున్నారు.
Okay
అదేదో రూబీ Blouse కన్నా ఇలా వర్క్ బ్లౌజులు పెడితే వాళ్ళకి రిచ్గా ఉంటుంది.
okay. డిసెంబర్ డిసెంబర్ వచ్చే డిసెంబర్కి కానీ
ఎస్ ఎస్ అందువల్ల నేను కేవలం ఇప్పుడు ప్లాన్ చేసి ఆఫర్ పెట్టాను. Okay, Next design.
design.
ఇవన్నీ ఓపెన్ చేస్తే సూపర్గా ఉంటాయండి. మీకు ఇట్లా కూడా క్లారిటీ ఉందేమో అర్థం కాలే నాకు. ఇది హ్యాండ్స్ వర్క్ వస్తుంది, వర్క్ ఇదంతా ఆల్ ఓవర్ వస్తుంది. అర్థం కానీ నేను ఓపెన్ చేస్తాను పక్క.
ఓకే,
ఇందులో five colours available.
right.
Okay, అండి.
డిజైన్.
ఇది ఇట్లా వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వర్క్ ఇలా హెవీ వర్క్ వస్తుంది. ఇలా అర్థం కానీ మనం ప్లే చేద్దాం.
Okay okay
ఓకేనా? హ్యాండ్స్ part work heavy work. దీనిలో కలర్స్ ఇవి. ఓకే, ఇట్లా వస్తుంది చూడండి, ఇలా పెట్టేద్దాం. ఓకేనా?
ఓకే
ఇదేమో కొంచెం ఎంబ్రాయిడరీ మారింది చూడండి. Okay,
okay.
Cloth కూడా ఏం కాదండి, లైఫ్ ఉంటుంది క్లాత్కి, చాలా చాలా బాగుంటుంది.
Unique unique design.
Unique designs, heavy works అండి ఇవి. ఇందాక ఈ కలర్ మిస్ అయింది, ఆల్ ఓవర్ వర్క్ అండి ఇది, హ్యాండ్స్ పర్పస్ కాదు. ఆల్ ఓవర్ వర్క్లో ఈ కలర్ మిస్ అయింది, సో ఇది పెట్టాను, అది తీసేసాను.
ఓకే.
ఇదిగో ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, heavy mirror work, heavy embroidery. ఇదేమో జర్దోజీ వర్క్. దీనిలో కలర్స్ వచ్చి ఇలా ఓన్లీ టూ కలర్స్. ఇది కొంచెం మారుతుంది, ఫ్లవర్ షేప్ మారుతుంది. ఇది రౌండ్ ఫ్లవర్ వచ్చింది, ఇది ఫోర్ పెటల్స్ ఫ్లవర్. ఓకే అండి, ఎంత ముద్దుగా ఉందో చూడండి బుట్టి, అసలుకి చిన్న చిన్న లీవ్స్ లాగా ఉన్నాయి కదా.
అవును.
ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చండి, కంఫర్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, అంటే మీకు ఏంలా రిచ్ లుక్ వచ్చేసింది శారీ దానివల్ల. ఇదిగోండి ఓపెన్ చేసింది గోల్డ్, ఇదేమో సిల్వర్ బూటీ,
ఓకే.
బ్లాక్ కలర్, మంచి మస్టర్డ్ గంధం colour, navy blue, navy blue మీద గోల్డ్, సేమ్ నావీ బ్లూకి సిల్వర్ బూటీ. Okay,
okay.
next design gold అండి. ఇంకా ఏ శారీ మీదకైనా గోల్డ్ ఇంకా సెట్ అయిపోయింది అంతే. పిల్లల బ్లౌజులకి అయితే సూపర్గా ఉంటాయండి. గోల్డ్లోనే ఎంబ్రాయిడరీ మారినాయి కొంచెం కొంచెం. ఓకే,
ఇవి ఎక్కువ కూడా స్టాక్ లేదు.
ఎక్కువ లేవండి, మొత్తం మీద ఓ పదో పదిహేను ఉన్నాయి. బట్ నేను గోల్డ్ కూడా పెట్టాలి కదా అని పెట్టాను అంతే. మిగతా అయితే బల్కే అవైలబుల్ ఉన్నాయి అన్నీ.
Full heavy work.
Full heavy work అండి అసలుకి, zardozi spring work plus sequence work. ఎక్కడున్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోవాల్సిందే ఇంక ఈ బ్లౌజ్తో, అంత heavy look, party wear look ఉంది. Okay, five colours available.
Okay okay
Colours యాస్టీజే play అవుతున్నాయిలేండి. Leafy pattern, gold work, మధ్యలో కాడలాగా ఉండేదానికేమో సీక్వెన్స్.
ఓకే okay.
ఓకే, ఇందాక వచ్చిందా ఈ డిజైన్?
కొన్ని కలర్స్ రాలేదు. Okay right.
Okay, ఇదిగోండి ఇదేమో సిల్వర్, ఎల్లో, ఎల్లో మీద గోల్డ్, ఎల్లోకి సిల్వర్, ఇది రెడ్, రెడ్కి సిల్వర్, మెరూన్, పెసర్ green colour, royal blue, dark bottle green, ఓకే, ఇది వచ్చి క్రీమ్ కలర్, ఇదేమో రామా గ్రీన్, రామా గ్రీన్కి gold and silver, ఇది నావీ బ్లూ, నావీ బ్లూకి gold and silver. Okay, చక్కగా టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి వాట్సాప్కి.
Okay, డిజైన్
మంచి నావీ బ్లూ కలర్కి ఫుల్ ఎంబ్రాయిడరీ అండి, ఎక్కడా గ్యాప్ లేదు, అసలు ఎక్కడా లెగవదు.
మీరు చెప్పినట్టు శారీకి అందం రావాల్సిందే బ్లౌజ్ వల్ల.
పెట్టుబడికి పెట్టుకున్న ఇంట్లో పది ముక్కలు రిచ్గా పెట్టినట్టు గ్రాండ్గా పెట్టినట్టు ఉంటుందండి. బాగా వర్క్ బ్లౌజ్ పెట్టారు అనుకుంటారు, వాళ్ళకి తెలియదు కదా మనం ఇచ్చే కాస్ట్, కాస్ట్లీ పెట్టారు అనుకుంటారు.
అవును. Next design.
Next flower design చూసారా ఎంత బాగుంది కదా,
Wow, what sequence.
ఎందుకో బాగా లుక్గా అనిపించి ఇలా పెట్టేస్తున్నా. సిల్వర్ వర్క్ చక్కగా కుందన్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ కమ్ కుందన్. దీనిలో త్రీ కలర్స్ ఉంది. ఇది కొంచెం వర్క్ మారింది.
Okay,
antique chips work అండి ఇది,
wow,
Super next level.
full heavy work. Wow, colour range కూడా చాలా అదిరిపోతుంది.
చాలా అన్ని లాట్స్ తెప్పిస్తాం కదండి కేవలం, అందువల్ల ఈ ప్రైస్కి ఇవ్వగలం.
ఏ శారీ మీదకైనా సెట్ అయ్యేటట్టు.
ఎస్,
ఓకే
వీటి కోసం ప్లెయిన్ చీర కొనుక్కోవాలనిపిస్తుంది.
ఓకే.
ప్లెయిన్ అనే కాదు, డిజైన్ శారీస్ కూడా బాగుంటున్నాయి, బాగా సెట్ అయిపోతాయి.
ఇప్పుడు జిమ్మిచూ వీటికి కూడా చాలా చాలా ఎక్సలెంట్ మ్యాచ్ అవుతుంది. Space silk. Next design
Mango design అండి,
mango evergreen design ప్రతి దానికి, శారీస్లో కానీ బ్లౌజుల్లో కానీ.
ఎవరు ఎందుకు శారీసే కాదు జ్యువెలరీ కూడా ఇప్పటికీ మామిడి పిందెల హారం అవి ఎప్పటికీ వస్తూనే ఉంటాయి.
ఎస్, ఇది ఏ ఏజ్తో పని లేదు, ఎవరైనా సరే.
ఓకే, నెక్స్ట్ డిజైన్ ఇది కుందన్ వర్కే వస్తుందండి, ఎంబ్రాయిడరీ అని కుందన్ వర్క్. మన ఓన్ ఛానల్ పెట్టి కరెక్ట్గా నెల నెల పది రోజులు, నెల మీద వారం అయిందండి. అందరికీ కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఎవరు జెంట్స్ ఎవరు జెంట్స్ మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరు మేడం అంటున్నారు.
అవునా?
మన ఫ్యామిలీ ప్యాకేజ్ తప్ప మన ఓన్ ఛానల్లోకి ఎవరిని రప్పించలేదు, మా హస్బెండే జెంట్స్ వచ్చి ఒకసారేమో పాప చేత తీపిచ్చాము రెండు సార్లు.
ఓకే okay okay
ఏదైనా కానీ ఫ్యామిలీలోనే ఓన్ ఛానల్ మొత్తం మన ఫ్యామిలీనే మెయింటైన్ చేస్తున్నాం. ఓకే,
ఓకే.
ఇదిగో సూపర్గా ఉంది కదా, హైలైట్ డిజైన్, నెమలి పింఛం లాగా వచ్చింది.
ఓకే.
ఇదంతా thread embroidery, mirror work, zardozi spring all in one లాగా వచ్చేస్తుంది. Okay, only three colours available.
Okay. Next design.
చూడండి ఎంత సన్న బుటీనో చూడండి, అసలుకి ఉండి లేనట్టుంది. ఇదైతే చక్కగా సిక్స్టీ వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు, సిక్స్టీ ప్లస్ వాళ్ళు కూడా. ఈ మూడు కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా సింపుల్ బుట్టి, బుటీ షేప్ వెరైటీగా ఉంది కదా. Black and mustard yellow, last colour green. Okay,
Okay. Next design.
చూసారా అసలు ఎంత హెవీగా ఉందో చూసారా ఈ వర్క్.
Wow.
మగ్గం వర్క్ వేలకు వేలు వేలకు వేలు పెట్టే కన్నా ఇలాంటి బ్లౌజ్ వేసుకొని బ్లౌజ్ తీసుకోవచ్చండి. ఇదిగో Five colours available.
Okay.
నేను ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నానండి. అసలు చూడండి కళ్ళు చెదిరిపోతున్నాయి కదా ఈ వర్క్ చూస్తుంటే.
Wow.
Wow, ఎక్కడ వస్తాయండి హండ్రెడ్ రూపీస్కి ఈ వర్క్స్ ఎక్కడ వస్తాయి అసలు? మాకే ఒక్కసారి వచ్చినాయి, లాట్ వచ్చినాయి కాబట్టి దొరికినాయి. మళ్ళీ ఈసారి రావాలన్నా నాకు రావు మెయిన్. ఇదిగోండి రెడ్, పర్పుల్, మంచి రాయల్ బ్లూ, చాలా నైస్గా ఉందండి. సీక్వెన్స్ కూడా చాలా నైస్గా ఉంది, సన్న చిప్స్,
డైమండ్స్.
డైమండ్ వర్క్ వచ్చింది, చక్కగా కర్వ్స్ లాగా వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది.
ఓకే, కలర్ రేంజ్ కూడా అదిరిపోయింది. Okay, next design.
ఇదిగో ఇది కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది, చక్కగా మిర్రర్ వర్క్ వచ్చింది. ఏ సెలెక్ట్ చేసుకోవాలో మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిందే, చూసుకుంటారు.
Design.
ఇది చాలా బాగుంది కదా, ఇది కూడా మంచి ఏం బుటీన్ ఇది, లీఫ్ షేపే ఉంది నాకు తెలిసి. Okay, six colours available.
Okay. Next design.
Okay, next design అండి. ఇదైతే హైలైట్ డిజైన్ అండి. నేను లాస్ట్లో చూపిద్దామనేసి ఉంచేసాను, సస్పెన్స్గా ఉంచాను.
సస్పెన్స్గా.
చూడండి అసలు ఎంత బాగుందో, silver thread embroidery with sequence, చక్కగా చిన్న ఫ్లవర్, బడ్స్, లీఫ్, ఎంత క్లాస్గా ఉందో. చేయించుకున్నట్టే ఉంది తప్ప ఇది దాని మీద వచ్చినట్టు లేదు. ఇదిగోండి పైగా పల్చగా ఉంది క్లాత్ కూడా. ఓకే, ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే.
మంచి పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది. సింపుల్ బుటీ పేరుకి. ఆ షేప్కి ముందు ఆ షేప్ నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది. చిన్న బొకేలాగా. ఓకే, నావీ బ్లూకి గోల్డ్ సిల్వర్ రెండు. ఇది Black, green, royal blue వచ్చి మంచి హల్దీ ఎల్లో.
Okay.
లైట్ కలర్స్ మీద కొంచెం సెల్ఫ్ లాగా ఉంది, బట్ సిల్వర్ వర్క్ వచ్చింది కాబట్టి ట్రెండీగా ఉంది. ఇదిగోండి బ్లాక్ మీద సిల్వర్ ఓపెన్ చేసాం కదా, బ్లాక్ మీద గోల్డ్.
ఓకే.
రెడ్, రెడ్కి సిల్వర్ గోల్డ్. ఓకేనా?
ఓకే.
నాకు మటుకు స్క్రీన్ షాట్స్ క్లియర్గా ఇవ్వాలి, టిక్ చేయాలి. ఇదిగోండి మంచి రాణి పింక్, రాణి పింక్కి both gold and silver.
Okay.
Okay, next last colour ఇటు పెడుతున్నాను, mustard yellow, both gold and silver. Okay, చక్కగా సెట్ వైజ్ కావాలన్నా మ్యామ్ ఈ సెట్ కావాలి అని పెట్టేయండి వాట్సాప్కి.
Okay. Okay.
That's it for today friends. చిన్న వీడియో, చిన్న వీడియో కాదు, మామూలుగానే టైం వచ్చింది, ఎక్కువ డిజైన్స్ వచ్చినాయి కదా. ఓకే, బాయ్ బాయ్. అందరూ చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఓకే.